ఎవరన్నా ఒకడు మీ కేసీఆర్ లాంటి వాడు రాకపోతాడని చెప్పి తాలకొల ఒక ఐదు మందో పది మందో ఉంటే ఇరవై మంది మీటింగ్ పిలిస్తే కూడా పోయేవాళ్ళం, మాట్లాడేవాళ్ళం, చెప్పేవాళ్ళం. తెలంగాణ ఉద్యమ సోయి బతికి ఉండాలనే ప్రయత్నాలు ముమ్మరంగా చేసేవాళ్ళం అని చెప్పి ఆయన చెప్పేవారు. ఆ సందర్భంలో కొన్ని లెఫ్ట్ పార్టీలు కూడా రకరకాల పేర్ల మీద వాళ్ళు కూడా ఉద్యోగ ఉద్యమానికి జీవం పోసి వాళ్ళ పందాలో వాళ్ళు కూడా తెలంగాణ మహాసభ అని, తెలంగాణ జనసభ అని రకరకాలుగా వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు కూడా కొనసాగించినారు. అంటే ఉద్యమాన్ని సజీవంగా ఉంచడానికి అయినంత వరకు సమాజంలో ఆ సోయిని, ఆ స్ఫూర్తిని కాపాడడానికి అనేక ప్రయత్నాలు జరిగినాయి. ఆ తదనంతరం మలిదశలో ఉద్యమం ప్రారంభమైన తర్వాత మొదటగా మేము ఒక నిర్ణయం తీసుకున్న ఈ విషయం చాలామందికి తెలియదు. ముందు దశలో విద్యార్థులను రానివ్వవద్దు, వాళ్ళు ఎమోషనల్గా ఉంటారు, కొన్ని ఇబ్బందులు వస్తాయి ఉద్యమానికి. అదేవిధంగా మన ఎంప్లాయీస్ని కూడా మనమే బలి చేసుకోవద్దు, తొలి దశలో ఉద్యోగులను కూడా రానివ్వద్దని ప్రజల్లోకి వెళ్దాం, మనం ప్రజల్లోకి వెళ్ళి ప్రజాస్వామ్య పూర్తితో ముందుకు పోదామనే నిర్ణయంతో వెళ్ళినాం. చాలా ఆశ్చర్యకరమైన సంఘటన ఏంటంటే, ప్రకాష్ గారు నాతో ఒక మాట అన్నారు, మేము ఎక్కడనో పోయొస్తున్నాం, బహుశా ములుగు ప్రాంతానికో ఏదో ఒక దగ్గర పోయి డిస్కషన్ చేస్తూ వస్తూ ఉన్నాం. వారు ఒక మాట అన్నారు నాతో, అన్న ఈ పిల్లల కొత్త వాళ్ళకి చాలామందికి తెలిసినట్లేదు తెలంగాణ, మనం బాగా ప్రచారం చేయలేపు అన్నారు. లేదు ప్రకాష్, మేము ఎమ్మెల్యేలుగా ఉన్నప్పుడు అనేక సందర్భాల్లో పిల్లలు వచ్చి గ్రూప్ వన్లో కానీ మరో దానిలో కానీ మాకు జరిగే అన్యాయం అని చెప్పి చెప్తా ఉన్నారు. ఆ సోయి ఉంది లేదని కాదు, సరి అయినటువంటి ఆవిష్కరణ చేస్తే, సరి అయిన పద్ధతిలో ఆర్టికులేట్ చేస్తే అది బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పి మేము ముందుకు సాగినాం. ఆ సందర్భంలో అనేక అనుభవాలు, అనేక మంది వ్యక్తులు, రాజకీయ నాయకులేమో ముసుగు వీరులుగా ఉండడం, వాళ్ళ మనసులో ఉన్న రాలేకపోవడం, రకరకాల బలహీనతలు, ప్రలోభాలు అవన్నీ మనం చూసినాం. నేను చరిత్ర చరణం చేయదలుచుకోలేదు. అనేక రకాల చర్చలు, వాదాలు, అపవాదాలు, హింస, పోలీసు కాల్పులు, అరవై తొమ్మిదిలో దాదాపు నాలుగు వందల మంది చనిపోవడం, ఉద్యమం నీరుగారిపోవడం, ఇవన్నీ కూడా ఘట్టాలు మనం చూసినాం, మన గమనంలో ఉంది. ఈ అమరవీరుల స్మారకం, ఇది అమరజ్యోతి, ఈ ఈ martyrs memorial పేరు అమరజ్యోతి, తెలంగాణ అమరజ్యోతి. ఇది ఇప్పటి ఎల్లకాలం మన గుండెలో నిలిచి ఉండే విధంగా దీన్ని మనం పెట్టుకున్నాం. అందులో విశాలమైనటువంటి ఒక ఆరు వందల ఏడు వందల మంది కూర్చొని సభలు జరుపుకునేటువంటి హాల్ ఉంది. సభ ఎక్కడ జరిగింది అంటే తెలంగాణ అమరజ్యోతిలో జరిగిందని చెప్పుకునేటట్టు ఉండాలి. అమరుల పేరు ఎప్పటికీ మన నోళ్లలో నానాలనే ఉద్దేశంతో ఆ రకంగా హాల్ నిర్మాణం చేసినారు. బాధ్యతలు తీసుకొని కొంతమంది మిత్రులు పనిచేశారు, కొంతమంది పాత్రికేయ మిత్రులు కూడా సహాయం చేశారు. చాలా వరకు ఫోటోలు అరవై తొమ్మిది ఉద్యమం కూడా కలెక్ట్ చేసినాం. ఇంకా మిగిలినవి కూడా చేయాల్సి ఉంది. వాటన్నిటిని చేసి మొత్తం అమరవీరుల ఫోటోలతో సహా పేర్లు పెట్టి ఒక ప్రత్యేకమైనటువంటి ప్లేసులో అలంకరించడం జరుగుతుందని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే తెలంగాణ ఉద్యమ ప్రస్థానం చిరస్థాయిగా ఉండాలి. దీనికి ఒక ప్రత్యేకత ఉంది. అరవై తొమ్మిదిలో కొంత హింస, ధోరణి చూపినప్పటికీ నేను ఇదే ప్లేస్లో స్వర్గీయ కొండా లక్ష్మణ్ బాపు గారు, వారు ప్రముఖ తెలంగాణ వాది, తెలంగాణ కోసం తన మంత్రి పదవిని త్యాగం చేసినటువంటి మొట్టమొదటి త్యాగధనుడు శ్రీ కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. వారు వారి హౌస్ ఇక్కడనే ఉండేది.